హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో ఆంధ్ర మాత అయిన ఆంధ్ర స్పెషల్ పచ్చడి అండి. సో అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, గోంగూర పులిహోర గోంగూర పచ్చడి అనమాట. సో అంటే చాలామందికి తెలియదు, దీంతో పులిహోర చేసుకోవచ్చేమో అనుకుంటారు. లేదండి, ఇది పులిహోర గోంగూర పచ్చడి అంటే ఆకులాకుల పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది. ఆంధ్రాలో ఇది ఫేమస్ పచ్చడి. సో ఆంధ్ర వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. గోంగూర పచ్చడి కోసం ఏ గోంగూర పచ్చడి అయినా సరే గోంగూర ఒక మోపు తెచ్చి చేస్తే కానీ సరిపోదన్నమాట. ఒక మోపు తెచ్చి ఇలా గోంగూర కోస్తే ఇది నాకు 2 కేజీలు ఆకే వచ్చిందండి. సో చూసారు ఎంత తగ్గిపోయిద్దో క్వాంటిటీ. గోంగూర కల్లా పని ఆకు కోయటానికి కడగటానికే ఉంటుంది. గోంగూరని మనం కూరగాయ ముక్కలు కడుక్కున్నట్టుగా కడగకూడదండి. ఇలా నీళ్లు మారుస్తూ ఆకుని తీస్తూ కడగాలి. అప్పుడే దానిలో ఉన్న ఇసుకంతా పోతుంది. ఆకు ఎంత శుభ్రంగా అనిపించినప్పటికీ చాలా ఇసుకుంటుంది. కాబట్టి ఇలా ఆకుని ఇలా వాటర్లో వేసి చక్కగా గిలకొట్టినట్లుగా చేస్తూ శుభ్రంగా కడగాలి. ఆకుకూరలు తినకపోయినా పర్లేదు కానీ బాగా శుభ్రం చేయకుండా మాత్రం తినకూడదండి. సో ఈ విధంగా శుభ్రంగా కడిగి ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. సో వేసుకొని ఈ ఆకుని ఇలా పలచగా ఆరపెట్టాలండి. ఇది బాగా వడిలిపోవాలన్నమాట. ఆకు ఒక రోజంతా నీడలో ఆరపెట్టండి. ఇలా ఆకంతా వడిలిపోయినట్లుగా అవ్వాలి. సో నార్మల్ పచ్చళ్ళకి వేరు, ఈ పులిహోర గోంగూర పచ్చడికి మాత్రం ఆకు ఇలా వడిలిపోవాలన్నమాట. ఈ విధంగా తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనిలోకి చింతపండు కేజీకి వచ్చేసి 200 గ్రామ్ చింతపండు కావాలండి. ఇక్కడ నేను కేజీన్నర ఆకు చేస్తున్నా కాబట్టి 300 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకొని దీనిలో వేడి నీళ్ళు పోసి పక్కనుంచండి. ఇప్పుడు ఈ ఆకుని వేపుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. కడాయిలో ఒక స్పూన్ మాత్రమే ఆయిల్ వేసి ఈ ఆకు వేసి కంటిన్యూగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరుండి తిప్పుతూ ఉండాలి. ఆకు చూడండి ఇలా కలర్ మారిపోతుంది. అంటే గ్రీన్ కలర్లో ఉండకుండా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. మెహందీ గ్రీన్ లాగా అవుతుంది. ఇలా రోస్ట్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఆ ఆకు వేడిగా ఉన్నప్పుడే ఉప్పు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆకు వేడికి ఉప్పు కరిగి ఆకు అనేది ఉప్పు పడుతుంది. సో అప్పుడు మనకి పులుపు ఉప్పు కలిపి ఉంటాయి కాబట్టి తినేటప్పుడు ఆకు బాగుంటుంది. అలాగే పచ్చడి నిల్వ ఉండటానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇలా ఆకు వేడిగా ఉన్నప్పుడే ఉప్పు చల్లుకోవాలి. సో ఉప్పు కూడా ముందే కొలిచి పెట్టుకోండి. ఉప్పు వచ్చేసి కేజీకి 150 గ్రాములు తీసుకోవాలి. కళ్ళుప్పు అయినా తీసుకోవచ్చు, సాల్ట్ అయినా తీసుకోవచ్చు. కళ్ళుప్పు అయితే ఎండలో పెట్టుకొని చక్క ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని వాడుకోండి. ఇలా 2 బ్యాచెస్గా నేను ఇలా గోంగూర వేపాను అనమాట. మరీ నల్లగా వేగనవసరం లేదండి, కొంచెం లైట్గా మగ్గితే ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలాగే పచ్చివాసన లేకుండా స్మెల్ కూడా బాగుంటుంది. ఇలా వేపుకొని దీనిపైన కూడా మళ్ళీ ఉప్పు చల్లి కలిపి పక్కనుంచుకోవాలి. సో ఉప్పు గోంగూర, అలాగే ఆకులు గోంగూర, పులిహోర గోంగూర, ఇలా ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట ఈ గోంగూరకి. సో ఇలా కలిపి పక్కనుంచుకోండి. ఇప్పుడు దీనిలోకి పొడి మసాలా కోసం ఆవాలు 3 టేబుల్ స్పూన్లు, అలాగే మెంతులు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేపుకుంటే చక్కగా రోస్ట్ అవుతాయి. మరీ మాడిపోకూడదు.
ఇలా మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరిపోయిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వచ్చేసి కేజీకి హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పడుతుందండి. సో నేను ఇక్కడ కేజీన్నర వాడుతున్నా కాబట్టి ముప్పావు లీటర్ వరకు ఆయిల్ పోయాలి. అయితే ఫస్ట్ నేను హాఫ్ లీటర్తో పోపు పెట్టేసి ఇంకొక పావు లీటర్ నేను విడిగా కలుపుతున్నాను. కొంచెం శనగ నూనె వాడుతున్నాను. సో ఆ శనగ నూనె ఫ్లేవర్ కూడా పచ్చడికి చాలా బాగుంటుంది. అంటే మన ఆవకాయలో పచ్చి శనగ నూనె వేసుకున్నట్లు అనమాట. సో ఈ హాఫ్ లీటర్ ఆయిల్లో ఇలా పోపు పెట్టేస్తున్నాను. పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు, ఇంగువ ఇవన్నీ వేసుకోవడం వల్ల పోపు మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 వేసుకోండి. స్టవ్ ఆపేసుకుని వేసుకోవాలి. అప్పుడే పోపు మాడిపోకుండా ఉంటుంది. పోపు చల్లారిన తర్వాత దీనిలో కలుపుకోవాలి. ఇలా పోపు వేసి పక్కనుంచేసి ఇప్పుడు దీనిలోకి వేపెట్టుకున్న ఆవాలు, మెంతులు పౌడర్ని వేసుకోండి. అలాగే కారం వచ్చేసి కేజీకి 200 గ్రాములు. ఇక్కడ నేను కేజీన్నర చేస్తున్నా కాబట్టి 300 గ్రాములు కారం, అంటే చింతపండు కారం సమానం అన్నమాట. కారం కూడా వేసి దీనిలో పోపు వేసేసి ఇక కలిపేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఆ చింతపండు నుంచి ఇలా గుజ్జు తీసి గుజ్జుని విడిగా ఉడికించుకోవాలి. అంటే మనం పులిహోర పులుసుకి అలాగే వేరే ఉసిరికాయ పచ్చడి వీటి అన్నిటికీ చింతపండు గుజ్జు ఎలా ఉడికించుకుంటామో అలా అన్నమాట. ఈ కడాయిలోనే వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా ఉడికించుకోండి. ఇలా కొంచెం మంచిగా దగ్గరకు అయ్యి మంచి స్మెల్ వస్తుంది చింతపండు ఉడికినట్లు. ఇలా ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చింతపండు గుజ్జును కూడా పచ్చడిలో వేసుకొని కలిపేసుకొని ఇక ఒక రోజల్లా అలా ఉంచేసుకోండి. నెక్స్ట్ డేకి ఇది మొత్తం ఉప్పు కారం చక్కగా ఆకుకు పట్టి పులుపు కూడా పట్టి చాలా బాగుంటుంది. ఇంకొక పావు లీటర్ ఆయిల్ అనేది అప్పుడు కలుపుకోవాలి. ఆ పచ్చి శనగ నూనె అట్లా కలపడం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. సో మీరు అలా చేయొచ్చు. లేదు మీకు పచ్చిది ఇష్టం లేకపోతే కాగబెట్టి చల్లార్చైనా కలుపుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, పులిహోర గోంగూర పచ్చడి రెడీ. చాలా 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 బాగుంటుంది. వేడి అన్నంలోకి అలాగే బగారా రైస్లో కూడా బాగుంటుందండి. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.